ఓకే. కొన్నే గ్రామంలో దొడ్డి కొమురయ్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన కుర్మ కుల బాంధవులందరికీ, వేదికను అలంకరించిన కుల పెద్దలందరికీ శరణార్థులు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత విజయవంతానికి కృషి చేసిన గ్రామస్తులను అభినందిస్తూ, రాబోయే కాలంలో మనకు రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నారు. దొడ్డి కొమురయ్య స్ఫూర్తితోని రాజకీయంగా ముందుకు పోవాలని, అలాగే కాంగ్రెస్ పార్టీకి విస్తృత సేవలు అందించినటువంటి కంచె రాములు గారిని ఇవాళ చాలా అణగదొక్కే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఆయన ఖచ్చితంగా కొమురవెల్లి దేవస్థానం చైర్మన్ ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఆలేటి సిద్ధరాములు గారు కూడా ఖచ్చితంగా ఆయన కాంగ్రెస్ పార్టీకి విస్తృత సేవలు అందించారు. ఆయనకు కూడా రాబోయే కార్పొరేషన్లలో కానీ వివిధ పదవుల్లో కానీ ఆయనకు అవకాశం ఇవ్వాలని ఈ సభాముఖంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మన ఓట్లతోని మనల్ని వాడుకుంటున్నారు తప్పించి మనల్ని రాజకీయంగా అణగదొక్కుతున్నారు. దొడ్డి కొమురయ్య వర్ధంతిని జయంతులను అధికారికంగా చేయాలని గత 15 సంవత్సరాల నుంచి పోరాటం చేయంగా చేయంగా కేసీఆర్ గారు అధికారికంగా నిర్వహిస్తున్నారు. దానికి ప్రభుత్వానికి, కేసీఆర్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ దొడ్డి కొమురయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాము. రాబోయే ఎయిర్పోర్ట్ కూడా ఖచ్చితంగా దొడ్డి కొమురయ్య ఎయిర్పోర్ట్గా నామకరణం చేయాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ, రాబోయే కాలంలో కురుమలను అణగదొక్కే ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్ పాలకులల్లా మిమ్మల్ని ఎంతటికి దూరమైనా మేము కుర్మ కులస్తుల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాము. నాకు ఈ అవకాశం కల్పిన వేదికకు నమస్కరిస్తున్నాను.
జై కురుమా.
స్టేజ్ ముందున్న కొన్నే కులస్తులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కులస్తులకు, స్టేజ్ పై ఆసీనులైన అందరికీ నా శరణార్థులు. ప్రతి ఒక్కరు మాట్లాడుకునేది ఒకటే మాట, మన కులం ముందు పోవాలి అని. మన కులం ముందుకు పోవాలంటే మనలో విద్య కావాలి. విద్య ఉంటే ఎంత దూరమైనా పోగలుగుతాం. విద్య లేనివాడు గుడ్డివాడు, విద్య ఉన్నవాడు ముందుకెళ్తున్నాడు. కాబట్టి పిల్లలందరినీ గట్టిగా చదివిపించి ఇలా చేయండి. ఒకటి ఏంటంటే, మన కుర్మ కులస్తుడు ఎక్కడైనా సర్పంచ్ నిలబడ్డా, ఎంపీటీసీ నిలబడ్డా, ఎమ్మెల్యే నిలబడ్డా, జడ్పీటీసీ నిలబడ్డా, మీరు అందరు చేయవలసిన పని ఒక్కటే, ఎండ్రికిచ్చ రోగాన్ని ముందుకు తేకుర్రి. ఒక్కటే. మనోడు నిలబడ్డా ఏ పార్టీ అక్కర్లేదు మనకు, మనం మనోడిని గెలిపించుకుందాం. ఇట్లా ఒక 10 మంది గెలిస్తే మనకు అసెంబ్లీలో కూడా స్థానం దొరుకుతుంది. ఈడ మన సర్పంచ్నే గెలిపిస్తలేము, రేపు ఎమ్మెల్యేనే గెలిపిస్తాం. ఇక్కడ జడ్పీటీసీనే గెలిపిస్తలేం మనం, రేపు ఎమ్మెల్యేకి ఏం పోతాం? ఇక్కడ ఎంపీటీసీనే గెలిపిస్తలేం, మనం ముందుకు ఎట్లా పోతాం? పైసలు మస్తుగా ఉన్నాయి, భగవంతుడు ఇచ్చిన మల్లన్న దేవుడు. ఆ పైసలు అన్నీ ఉన్నాయి, కానీ మనం ముందుకు పోవడానికి వెనకబడుతున్నాం. ఆ ఎండ్రికిచ్చ రోగం ఒక్కటే ఒకటి మీరు బంద్ చేస్తే మన కులం ఎక్కడో ఉంటుంది. శాసన మండలిలో కూడా మన వాళ్ళే ముందుంటారు. ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీటీసీ ఇవన్నీ అవ్వకుండా పోతే ఒక సీఎం లెవెల్ కూడా మన కులస్తులు ఎదగడానికి సిద్ధంగా ఉన్నారు, పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఎక్కడ నిలబడ్డా మన వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ జై కుర్మా.
విగ్రహదాత పులి పరశురాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. పులి పరశురాములు శంకరయ్య.
వేదిక, నా పేరు పులి పరశురాం, గ్రామం కొన్నే. వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు కొన్నే గ్రామ కుల బాంధవులందరికీ నా యొక్క శరణార్థులు. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి దొడ్డి కొమురయ్య కమిటీ అధ్యక్షులు మరియు మా గ్రామ ప్రజలు, గ్రామ కుర్మ సంఘానికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. Thank you.
జాయ మల్లేష్ గారిని మాట్లాడవలసిందిగా.
గ్రామ కుర్మ సంఘం కమిటీకి, అదేవిధంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆశయ్య గారికి, వేదిక మీద ఉన్న ముఖ్య అతిథిగా వచ్చిన సంపతన్న గారికి, వివిధ మండల అధ్యక్షులకు, కార్యదర్శులకు, కుల బాంధవులందరికీ, అదేవిధంగా మా కుర్మ ఆడపడుచులకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన కుల పెద్దలకు, కుల బాంధవులందరికీ శరణార్థులు కోరుకుంటూ ఒక మూడు అంశాలే చెప్తాను. అదేవిధంగా దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణకు ఈరోజు కొన్నే గ్రామంలో వచ్చేసినటువంటి కుల